Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video రెగ్యులర్ గా మానింగ్ చేస్తున్నాం సార్ రెగ్యులర్ గా మానిటెన్ చేస్తున్నాం బాగా రాష్ట్రంలో గత మూడు నాలుగు రోజుల నుంచి పడతా ఉన్న భారీ వర్షాలు వరద ప్రమాద గంట గంటలు సంబంధించి ఈరోజు ప్రత్యేకించి ఇక రాబోయే రెండు రోజుల్లో కూడా భారీ వర్షాల వాతావరణ సూచన ఉన్న మేరకు లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న గోదావరి పరిహారిక ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలు గ్రామస్తులందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుంది తగు విధమైన సమాచారంలో ఈరోజు మహారాష్ట్రలో పడతా ఉన్న వర్షాలు మన ప్రాజెక్ట్లో ఉన్న నీటి నిల్వ అన్నిటిని కూడా దృష్టి పెట్టుకొని మన ప్రాంతంలో వర్షాలను కూడా దృష్టి పెట్టుకొని ఎంత నీరు ఇంట్లో వస్తుంది అవుట్లో ఏ విధంగా పంపించే క్రమంలో మొత్తం యావత్ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు అటు శ్రీరామ్ సాగర్ సంబంధించి ఇటువైపు ఉన్న పెనిగంగా వేణుగంగా నుంచి వచ్చి కాళేశ్వరంలో కలిసేది కానీ కింది దాకా భద్రాచలం వరకు కూడా మరొక ప్రణాళికను సిద్ధం చేసుకొని నీటిని వదులుతూ ఉన్నారు ఈ క్రమంలో కూడా ఇప్పుడు మా మంత్రిలో కూడా వర్షం ఎక్కువ కావటం గోదావరి నది ప్రవాహం కూడా ఎక్కువ కావటం ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించి గోదావరి పరిహారక ప్రాంతాలకు సంబంధించి ఎందున్న రెండు బ్యారేజీలకు సంబంధించి బ్యాక్ వాటర్ సంబంధించి ఎల్లప్పుడూ కూడా ఇబ్బంది పడే ఆ గ్రామాలు ఆ గ్రామస్తులందరూ కూడా అప్రమత్తంగా ఉంది మరి ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే కార్యక్రమ భాగంలో మా అధికారులు అందరూ కూడా దేశ స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు వారికి కూడా సహకరించి మనం ఈ విపత్తుని ఏ విధంగా ఎదుర్కోవాలని ఆలోచన చేస్తూ ఉన్న సందర్భంలో మీరందరూ కూడా మనం అందరం కూడా తప్పకుండా ఈ విపత్తును ఎదుర్కొందాం ఎంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చినా అందరి సహకారం విపత్తుని ఎదుర్కొని ఎవరికీ కూడా ఆస్తి నష్టం కలగకుండా ప్రాణ నష్టం కలగకుండా పశువులకు సంబంధించి కూడా నష్టం కాకుండా ఉండే ప్రయత్నం చేస్తూ ఈ ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ క్రమంలో కూడా మేము ఈరోజు కోరుతా ఉన్నాము ఎందుకంటే లోతట్టు ప్రాంతాలకు సంబంధించి అధికారులు వారికి తప్పకుండా సూచనలు ఇస్తారు వారి అధికారుల పరంగా వచ్చే సూచన వరకు ఆ గ్రామాల వారి పరంగా సహాయక చర్యల భాగంగా మీరందరూ కూడా సహకరించమని ఎక్కడెక్కడైతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే అవసరం